పత్తి పంటను సాగు చేస్తున్నారా? క్వింటాల్కి మద్దతు ధర ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలు రావాలా? అయితే ఈ వీడియో ప్రతి రైతు తప్పకుండా చూడాల్సిందే. అవును, కేంద్ర ప్రభుత్వం కనీస మద్దతు ధరగా క్వింటాల్కి ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలు రావాలంటే మీరు ఇప్పుడు తప్పకుండా kapaskisan యాప్ అనేది రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందే. ఈ యాప్ని మీ ఫోన్లో ప్లే స్టోర్ నుండి సులభంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. యాప్ ఓపెన్ చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్ ఎంట్రీ చేసి ఓటీపీ ఎంట్రీ చేయండి. ఈ రిజిస్ట్రేషన్ సమయంలో రైతులు తమ ఆధార్ కార్డు, పట్టా పాస్బుక్, పత్తి పంట వివరాలు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ రిజిస్ట్రేషన్ కూడా సెప్టెంబర్ ముప్పై తేదీలోగా అప్లోడ్ చేయాలి. రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత రైతులు యాప్లో స్లాట్ బుకింగ్ చేసుకోవాలి. స్లాట్ బుకింగ్ చేసుకున్న వారికి మాత్రమే పత్తిని సీసీఐ కొనుగోలు కేంద్రానికి ఏ రోజున తీసుకురావాలనేది యాప్ ద్వారా తెలుస్తుంది. ఇంతటి మంచి అవకాశం వల్ల రైతులు రోజుల తరబడి మార్కెట్ యార్డ్ చుట్టూ తిరగాల్సిన అవసరం అనేది ఉండదు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు తెలంగాణ రైతులైతే పంట నమోదు తప్పకుండా మీ ఏఈఓ గారి దగ్గర చేసుకొని ఉండాలి. వ్యవసాయంలో ఎప్పటికప్పుడు కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలంటే మన Sai Rythu Badi పేజీని ఫాలో అవ్వండి.